ఒక్క నిమిషంలోనే mixy లేకుండా వెన్న తీసుకోవచ్చు. కావాలంటే మీరు టైమర్ కూడా సెట్ చేసుకోండి. అలానే హాఫ్ లీటర్ పాలతో మనం కేజీ నెయ్యి అయితే తీసుకోవచ్చు. దానివల్ల మనం మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఈ టాపిక్స్ అన్నీ ఉంటాయి. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఇదైతే మీగడ, అంటే ఓన్లీ మీగడే కాదు, నేను వారం నుంచి ఇంచుమించు ఎనిమిది రోజులు అలా అయితే ఈ మీగడ అయితే తీసాను. అప్పుడప్పుడు ఓట్స్ చేస్తాను, మీకు తెలుసు కదా, అలాంటి టైంలో అయితే మీగడ తీయను. కాకపోతే మీగడ తీసిన తర్వాత టూ డేస్కి ఒకసారి తీసి కొద్దిగా పెరుగు యాడ్ చేసి మిక్స్ చేసి మళ్ళీ పెట్టేస్తున్నాను అనమాట. ఇది పూర్తిగా చల్లగా ఉండకూడదు, అలా అని బాగా మొత్తం మెల్ట్ అయిపోయి కూడా ఉండకూడదు. ఫ్రిడ్జ్లో తీసి ఒక పావు గంట బయట ఉంచాను. ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె కానీ పాత్ర కానీ ఏమైనా తీసుకోవచ్చు. నేను కడాయి తీసుకున్నాను, ఎందుకంటే ఇంకా దీంట్లోనే మళ్ళీ నెయ్యి కాస్తాం కాబట్టి ఇంకొక గిన్నె చేయక్కర్లేదు దాన్ని. ఫస్ట్ కొంచెం నీళ్ళు పోసుకుని ఇలాగా లోతుగా ఉన్న గరిటె తీసుకొని జస్ట్ ఒక పది సార్లు కౌంటింగ్ లాగా అనుకున్న తర్వాత ఇంకొక గ్లాస్ నీళ్ళు యాడ్ చేసుకుని మళ్ళీ ఇంకొక ఐదు ఆరు సార్లు అంటే మనకి వెన్న అనేది చాలా సింపుల్గా పైకి వచ్చేస్తుంది. అంతకుముందు వీడియోలో నేను డైరెక్ట్ మేగడతోనే mixy జార్లో వేసి చేశాను. mixy జార్లో వేసి తీస్తుంటే mixy క్లీన్ చేయాల్సి వస్తుంది, వెన్నంతా అంటేసుకుంటుంది. ఇక్కడ చూడండి వెన్న ఎంత సింపుల్గా వచ్చేసిందో. నేను ఎక్కడ వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ చేయలేదు, నిజంగా ఒక నిమిషంకి ఎంత వెన్న అయితే సింపుల్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన వెన్నని మనం తీసుకొని స్టోర్ చేసుకోవడమే. నేనైతే ఇక్కడ వేరే ఒక పళ్ళెంలోకి అయితే వేస్తున్నాను. నార్మల్గా మేగడతో చేసిన వెన్నకి పెరుగులో తీసిన వెన్నకి చాలా తేడా ఉంటుంది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా తేడా ఉంటాయనేసి చాలామంది చెప్పారు. మేగడతో వెన్న చేసినప్పుడు నెయ్యి చేసినప్పుడు హెల్త్కి అసలు మంచిది కాదు అనేసి విన్నానమాట. అందుకనే నేను ఈ మధ్యకాలంలో మేగడలో కొంచెం పెరుగు వేసేసి కలిపేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. దానివల్ల ఏంటంటే అది పెరుగులాగే క్యాల్ ఉంటుంది కాబట్టి మనకి హెల్త్ అనేది పాడవకుండా ఉంటుంది. నేను కొద్ది కొద్దిగా నా చేతికి ఎంత అయితే వెన్న వస్తుందో ఆ వెన్న అంతా కూడా ముద్దలు ముద్దలుగా వేరే పళ్ళెంలో వేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే వెన్న తీసేసిన తర్వాత మనకి మజ్జిగలాగా వస్తుంది కదా, అది కూడా మనకి చాలా యూజ్ అవుతుంది. దాన్ని అసలు వంపకండి. నేను మొన్న ఊరెళ్ళినప్పుడు మాకు తెలిసిన వాళ్ళు మా పక్కింట్లో వాళ్ళకి జాజి పూలు మల్లెపూలు చాలా బాగా పూస్తాయి. అప్పుడు ఆవిడ వేస్తున్నప్పుడు చూసాను అనమాట, ఇలా కొంచెం పులిసిన మజ్జిగని మనం మొక్కలకి ఇస్తే పూలు బాగా పూస్తాయని. అలాగే నేను యూట్యూబ్ వీడియోస్లో కూడా చూసాను అనమాట. నేను ట్రై చేద్దామని ఇదేంటంటే వెన్నంతా కలెక్ట్ చేసిన తర్వాత ఆ మజ్జిగ అయితే మూత పెట్టి ఒక రోజంతా పక్కన ఉంచుదామనేసి ఉంచాను. ఎందుకంటే ఇది పులవదు కాబట్టి ఒక రోజు ఉంచితే పులుస్తుంది కదా. నేను ఆల్రెడీ ఒకసారి ఒక మొన్న ఒక మొక్క తీసుకున్నాను, జాజి మొక్క. అది బాగా పెరుగుతుంది కానీ పూలు మాత్రం పూయట్లేదు. ఈసారి ఇది వేస్తే వర్క్ అవుతుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇక్కడికైతే వెన్న అయితే మనం కలెక్ట్ చేసేసుకున్నాము.
ఇప్పుడు ఈ కడాయిని నేను పక్కన పెట్టేస్తున్నాను. అలాగే ఇప్పుడు వెన్నుంది కదా! ఈ వెన్నను కూడా మనం ఇంకొకసారి వాష్ చేసుకోవాలి. నేను ముద్దలు ముద్దలుగా చేశాను కాబట్టి వీటన్నిటిని మళ్ళీ ఒకసారి చేతులతో పిసికినట్టుగా కలిపితే కాస్త మీగడ ఈ చిన్న చిన్నవి ఏమైనా ఉంటే పైకొచ్చేస్తది. ఇలా రావడం వల్ల ఏమవుతుందంటే మనకి వెన్న నెయ్యి కాసినప్పుడు నల్లగా తట్టులా వస్తుంది కదా! అదనేది కొంచెం తగ్గుతుందన్నమాట. వేస్ట్ తగ్గి మనకి నెయ్యి అనేది ఎక్కువొస్తుంది. రెండు, మూడు సార్లు నీళ్లు పోసి కడిగేసరికి కొంచెం బాగా మెల్ట్ అయినట్టు అనిపిస్తే ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్‌లో పెట్టాను నేను. కొంచెం సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా నెయ్యిని బాగా దగ్గరగా కలెక్ట్ చేసి కడాయిలోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం రెండే రెండు గిన్నెలు యూజ్ చేసాము. ఫస్టే నేను కడాయిలో వెన్న తీసుకున్నాను కాబట్టి అదే కడాయిలో మజ్జిగ వచ్చింది కదా, ఆ మజ్జిగని వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి డైరెక్ట్ వెన్నని ఇక దాంట్లోనే వేసి వేడి చేసుకుంటున్నాను అనమాట. ఈ కడాయి ఎప్పుడు చూపించినా మీరు డీటెయిల్స్ అడుగుతున్నారు. ఇదేంటంటే మల్టీపర్పస్, అంటే ఇడ్లీకి యూజ్ చేసుకున్న ఇడ్లీ మేకర్ ఇది. నేను డిమార్ట్లో తీసుకున్నాను. రెండు ఇడ్లీ ప్లేట్స్ వచ్చాయి. సెవెన్ ఇడ్లీస్ లాగా, అంటే పద్నాలుగు ఇడ్లీలు వస్తాయి. సేమ్ దీంట్లో నేను కర్రీస్ అవి కూడా చేస్తుంటాను. దీంట్లో వెన్న పెట్టి జస్ట్ వేడి చేసుకోవడమే. నెయ్యి చాలా సింపుల్గా వచ్చేస్తుంది. నేను హై ఫ్లేమ్లో పెట్టలేదు. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి నెయ్యి స్మెల్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. అందుకనే నేను లో ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేస్తున్నాను. ఇదేంటంటే నైట్ చేస్తున్నాను అనమాట. ఇంకా వంట అంతా అయిపోయి ఫినిష్ అయింది. కొంచెం ఖాళీ టైం కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను. చూడండి, కొంచెం కొంచెంగా కలర్ అనేది మారుతూ ఉంటుంది. మనకి నార్మల్గా మనం క్లీన్ చేసేటప్పుడు అంత అలా క్లీన్ చేయకపోతే ఈ తట్టుగా మారిందైతే ఇంకా చాలా ఎక్కువ వస్తుంది. పిల్లలైతే ఏంటి మమ్మీ ఈ టైంలో స్వీట్ చేస్తున్నావు అని చెప్పొచ్చారు. ఎందుకంటే నెయ్యి అంత మంచి వాసన వస్తుంది. స్వీట్ ఏం చేయట్లేదు, నెయ్యి మాత్రం ప్రిపేర్ చేస్తున్నాను అని అయితే పిల్లలకి చెప్పనమాట. ఇంకా లాస్ట్కి మనకి నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఖచ్చితంగా టైం పడుతుంది. కడాయిలో నల్లగా తేలుతుంది కదండి, అది నల్లగా అయితేనే మనకి నెయ్యి అనేది ప్రాపర్గా వచ్చినట్టుమాట. అలా అని మనం హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటే త్వరగా మాడిపోయి రంగు మారుతుంది, కానీ నెయ్యి వాసన అనేది మనకి కమ్మగా రాదు. అది మాత్రం చూసుకోవాలి. నెయ్యి వేడిగా ఉన్నప్పుడే నేను ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. చల్లగా అయ్యేసరికి కొంచెం రూమ్ టెంపరేచర్ కొంచెం నార్మల్గా ఉంటే మళ్ళీ గడ్డ కట్టేస్తుంది కాబట్టి నేను నెయ్యి వేసే డబ్బాలో వేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకి పావు లీటర్ నెయ్యి అయితే వచ్చిందన్నమాట. నేను వారం రోజులు తీసిన మీగడ అర లీటర్ పాలు, మనకి పావు కేజీ నెయ్యి అయితే వచ్చింది. నాకు తెలిసి చాలామంది చేస్తూ ఉంటారు. చిన్నప్పుడు మా అమ్మ అయితే మాకు పంచదార వేసి ఇచ్చేది, కానీ నేనైతే బెల్లం వేస్తాను అనమాట. లాస్ట్లో మనకి నెయ్యి కాసిన తర్వాత ఇలా వస్తుంది కదా. ఇదేంటంటే అంతకుముందు మేగడతో చేసే చేసేటప్పుడైతే పడేసేదాన్ని, మీగడతోనే చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడైతే నేను పెరుగులాగా వేసి తీస్తున్నాను కాబట్టి ఈ మధ్య దీంట్లో మనం బెల్లం అయితే వేస్తున్నాను అనమాట. స్వీట్ లాగా భలే ఉంటుంది. అది చల్లారిన తర్వాత అచ్చులా వస్తుంది. తర్వాత నేను బెల్లం ముక్క అయితే వేసాను నెయ్యి డబ్బాలో. బెల్లం ముక్క వేయడం వల్ల నెయ్యి అనేది మంచి వాసనతో పాటు ఎక్కువ రోజులు మనకి పాడవకుండా మంచిగా ఉంటుందన్నమాట. స్టోర్ చేసుకోవడానికి పెద్దవాళ్ళు కూడా చెప్తారు. తర్వాత కొంతమంది తమలపాకులు వేస్తుంటారు, ఇంకొంతమంది మెంతులు కూడా వేస్తారు, నెయ్యి వాసన అనేది మంచిగా ఉంటుందని. ఇక్కడైతే బెల్లం వేసి కొంచెం ఇది కరగబెట్టనమాట. చల్లారేసరికి ఇది గట్టిగా అవుతుంది. నైట్ టైం కాబట్టి ఇంకా మార్నింగ్ తింటారు పిల్లలు అని చెప్పి పక్కన ఉంచేసాను. మనకి నెయ్యి అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. మన ఛానల్లో మెయిన్ ఇంపార్టెంట్ సేవింగ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ సేవింగ్ ఎలా చేయగలుగుతున్నామో ఇలా నెయ్యి తీయడం వల్ల అనేది నేను ఎలాగా సేవ్ చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను. మనం థౌజండ్ రూపీస్ సేవ్ చేయొచ్చు అని చెప్పాను కదండి హాఫ్ లీటర్కి. ఎలా అంటే ఇప్పుడు చూద్దాం. ఒక వన్ మంత్ మనకి వన్ మంత్కి పాలు పోయించుకుంటాం కదా, నాలుగు వారాలు ఉంటాయి. ప్రతి నెలలో నాలుగు వారాలు ఉంటాయి. ఒక్క వారానికి మనం టూ ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి చొప్పున తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను వారం కలెక్ట్ చేసిన నెయ్యితో సారీ మీగడతోనే నెయ్యి తీస్తే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చింది కదా. అలాగా second week, third week, fourth week అలా నాలుగు వారాలు తీసుకుంటే మనకి వెయ్యి గ్రాములు అంటే కేజీ నెయ్యి మనకు వస్తుందన్నమాట. పాలు మనం అర లీటర్ వేయించుకుంటున్నాము. నేను వేయించుకునే పాలు గేదె పాలే. మనకి ఆవు పాలు అంటే మళ్ళీ వేరే ఉంటుంది కాస్ట్, ఆ నెయ్యి వేరే ఉంటుంది. మేము ఆవు పాలు పిల్లలు అంత ఇంట్రెస్ట్గా తాగరు, ప్లస్ అవి చాలా వేడి కూడా. అందుకని మేము గేదె పాలే వేయించుకుంటాము. మనకి థర్టీ ఫైవ్ రూపీస్ అయితే మాకు ఛార్జ్ చేస్తారన్నమాట. థర్టీ ఫైవ్ రూపీస్కి ఒక్కొక్కసారి ఒక వన్ మంత్ థర్టీ ఉంటుంది, ఒక్కొక్కసారి మంత్ థర్టీ వన్ డేస్ ఉంటాయి కదా. మనం చూడండి ముప్పై రోజులు ఉంటే వెయ్యి యాభై రూపాయలు, ముప్పై ఒక్క రోజులు ఉంటే వెయ్యి ఎనభై ఐదు రూపాయలు అయితే మనం ఖర్చు పెడుతున్నాం. మార్కెట్లో మనకి నెయ్యి వచ్చేసి అంటే మనకి లోకల్గా కొంతమంది రైతులు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, అలా కాకుండా మెయిన్ ఎక్కువగా నేను చూసేది ఏంటంటే ఎప్పుడైనా తీసుకోవాలనుకుంటే మేము దుర్గా గీ కానీ కంట్రీ డిలైట్ దేశీ గీ ఉంటుంది కదా, ఇది ఆన్లైన్లోనే అమెజాన్లో పర్చేజ్ చేస్తూ ఉంటాము. దుర్గా గీ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఎంఎల్ఏ చెప్తున్నాను నేను, అంటే కేజీ కూడా కాదు, కేజీకి హండ్రెడ్ ఎంఎల్ తక్కువే వస్తుంది. సెవెన్ నైంటీ ఎయిట్ రూపీస్ అమెజాన్లో. మళ్ళీ వీటికి షిప్పింగ్ ఛార్జెస్ వేస్తారు. కంట్రీ డిలైట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి నైన్ సెవెంటీ టూ రూపీస్ అయితే పడుతుంది. నెలకి ఒక్క కేజీకి నెయ్యి మనం ఖచ్చితంగా తీసుకుంటాం. అంటే ఇక్కడ చూస్తున్నారు కదా వెయ్యి రూపాయలు అయిపోతుంది కదా, అదే మనం వెయ్యి రూపాయలు పెట్టి పాలు వేయించుకుంటున్నాము, మనకి కేజీ నెయ్యి వస్తుంది. కాబట్టి నెలకి ఒక కేజీ నెయ్యి ఖచ్చితంగా తీసుకుంటాము. మన పాలకి వెయ్యి యాభై రూపాయలు స్పెండ్ చేస్తున్నాం, వాడుకుంటున్నాము, మధ్య మధ్యలో తాగుతున్నాము, లేదంటే పెరుగు వేసుకుంటున్నాము, మజ్జిగలాగా చేసుకుంటున్నాము చాలా. ఇంకా నేను మధ్య మధ్యలో స్కిప్ చేసేస్తుంటాను, ఏంటంటే ఓట్స్ అవి చేస్తాను కాబట్టి ఒక్కొక్కసారి మీగడ తీయను, అప్పటికప్పుడు కాచేసి దాంట్లో వేసేస్తాను. కాబట్టి రెగ్యులర్గా మీగడ తీసి పెరుగు తోడేసుకుని ఇట్లా తీసిలాగా అయితే ఇంకా చాలా బాగుంది. నెయ్యి రూపంలో మనం వెయ్యి రూపాయలు అయితే మనమే తింటున్నాం అన్నమాట. వెయ్యి రూపాయల వెయ్యి యాభైకి మనం వెయ్యి రూపాయలు మళ్ళీ వచ్చేస్తుంది.
అది కాకుండా మెయిన్ డబ్బులు సేవింగ్ అనే కాకుండా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి నెయ్యి యూస్ చేయడం వల్ల. అది కాకుండా మనం హోమ్‌మేడ్ మనమే తయారు చేసుకుంటున్నాము. ఎంత హైజీన్‌గా ఉంటుంది. ఇంకా సాటిస్ఫాక్షన్ అయితే ఇంకా అసలు డబుల్, త్రిబుల్. ఎందుకంటే మన చేతితో మనమే తీసుకుంటున్నాం కాబట్టి. చూసారు కదా, ఇందాక పిల్లలు నెయ్యి చేస్తుంటే ఏదో స్వీట్ చేస్తున్నామా అన్నట్టు వాళ్ళు వచ్చి ఆ స్మెల్‌కి ఏం చేస్తున్నావు మమ్మీ ఈ టైంలో స్వీట్ అనేసి అన్నారు. అంటే అంత హైజీన్‌గా అంత మంచి వాసన వస్తుంది. నెక్స్ట్ సేవింగ్ మనీ, అది ఇంక అసలు చెప్పక్కర్లేదు. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ విధంగా మనం ఒక అర లీటర్ పాలతో కేజీ నెయ్యిని అయితే తీసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ ఎక్కువ మంది ఉన్న వాళ్ళు లీటర్ పాలు వేయించుకుంటారు కదా, వాళ్ళైతే ఇంకా ఎక్కువ మన మనీ సేవ్ చేయొచ్చు, నెయ్యి కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. ప్యాకెట్ పాలలో కూడా క్రీమ్ మిల్క్ ఉంటుంది కదా, అలాంటివి తెచ్చుకున్నప్పుడు కూడా మనం మీగడ తీసి యూస్ చేయొచ్చు. కాకపోతే ఈ మీగడలో నేను అప్పుడప్పుడు బటర్ మిల్క్ యాడ్ చేసి అదే పెరుగు వేసి ఉంచుతున్నాను. దానివల్ల ఇది ఇంకా హెల్దీ.